ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లందరికీ మరో శుభవార్త అయితే వచ్చేసింది. ఈ వయసు దాటిన వారందరికీ కూడా అదనపు పెన్షన్ ఎంత వస్తుంది, ఏంటి, ఏ వయసు దాటిన వారికి అని కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే మరింతమందికి సమాచారం చేరుతుంది. దయచేసి ఒక లైక్ చేయండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. పెన్షనర్లందరికీ శుభవార్త వచ్చేసింది. ఇరవై శాతం నుండి వంద శాతానికి అదనపు పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇదంతా కూడా కేంద్ర ప్రభుత్వ నిర్ణయం. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు ఈ శుభవార్త అయితే వచ్చింది. పెన్షన్లు మరియు పెన్షనర్ల సంక్షేమ శాఖ ఇటీవల ఎనభై సంవత్సరాలు మరియు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న వారికి అదనపు పెన్షన్ సదుపాయాన్ని పునరుద్ఘాటించింది. దీనికి సంబంధించి అధికారిక కార్యాలయ మెమోరాండం కూడా జారీ చేసింది. మరి ఎవరెవరికి ఎంత పెన్షన్ ఇస్తారు అదనపు పెన్షన్ అంటే, కేంద్ర ప్రభుత్వం అందించే కారుణ్య భత్యం అనే అదనపు పెన్షన్ వయసు ఆధారంగా ఈ కింది రేట్లలో అందించబడుతుంది. ఏంటి అని చూస్తే ఎనభై నుంచి ఎనభై ఐదు సంవత్సరాల వయసు ఉన్న వారికి ప్రాథమిక పెన్షన్ అంటే మీకు వచ్చే పెన్షన్పై ఇరవై శాతం అదనంగా ఇస్తారు. ఇక ఎనభై ఐదు నుంచి తొంభై సంవత్సరాలు ఉన్న వారికి ప్రాథమిక పెన్షన్పై ముప్పై శాతం అదనంగా ఇవ్వడం జరుగుతుంది. ఇక అదేవిధంగా తొంభై నుంచి తొంభై ఐదు సంవత్సరాలు దాటిన వారికి మీకు వచ్చే పెన్షన్పై నలభై శాతం అధికంగా ఇవ్వబడుతుంది. తొంభై ఐదు నుంచి వంద సంవత్సరాలు ఉన్న వారికి మీకు వచ్చే పెన్షన్లో మరి సగం పెన్షన్ ఇంకా ఎక్స్ట్రాగా ఇస్తారు. అంటే మీకు ఒక ఇరవై వేలు వస్తుంటే అది పెంచి అందులో సగం పదివేలు చేసి ముప్పై వేల రూపాయలు రావడం జరుగుతుంది. ఇక అలాగే వంద సంవత్సరాలు మరియు అంతకంటే ఎక్కువ వయసు ఉన్నవారు ఎవరైనా ఉన్నట్లయితే వారికి డబల్ పెన్షన్ ఇస్తారు. ఎనభై ఒక్కేళ్ల పెన్షనర్ తన ప్రాథమిక పెన్షన్లో అదనంగా ఇరవై శాతం పొందుతారు. తొంభై ఐదేళ్లు పైబడిన వ్యక్తి యాభై శాతం పెన్షన్ లభిస్తుంది అదనంగా. అదనపు పెన్షన్ ఎప్పుడు అమల్లోకి వస్తుంది అంటే పెన్షనర్కి ఎనభై ఏళ్ళు నిండిన మొదటి రోజు నుండే అదనపు పెన్షన్ చెల్లించబడుతుంది. మీకు ఎప్పుడైతే ఎనభై ఏళ్ళు దాటుతాయో ఆ రోజు నుంచి కౌంట్ చేసి మీకు లెక్క ప్రకారం అదనపు పెన్షన్ చెల్లించబడుతుంది. ఉదాహరణకు మీకు ఏప్రిల్ పది పంతొమ్మిది వందల నలభై నాలుగున జన్మించిన పెన్షనర్ ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి అదనపు పెన్షన్ పొందడం ప్రారంభిస్తారు. ఇది ఆటోమేటిక్గా లెక్కించబడుతుంది. అంటే స్వయంచాలకంగా అంటే ఆటోమేటిక్గానే లెక్కించబడుతుంది మరియు మీకైతే ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా పెన్షన్ పెంపునకు కూడా కొత్త ప్రతిపాదన వస్తుంది. అరవై ఐదేళ్ల వయసులో కూడా అదనపు పెన్షన్ అంటున్నారు. అంటే ఎనభై ఏళ్ళ తర్వాత అదనపు పెన్షన్ పొందడం కష్టమని, అరవై ఐదేళ్ల నుంచే పెన్షన్ అయితే కనుక పెంపుదల అందించాలని వివిధ పెన్షనర్ సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్నాయి. అంటే చాలా వరకు ఇప్పుడు లైఫ్ టైం అయితే తగ్గిపోతుంది. ఎనభై ఏళ్ళు దాటిన వాళ్ళు తక్కువ మంది ఉంటున్నారు కాబట్టి అరవై ఐదేళ్ల నుంచే అదనపు పెన్షన్ అయితే ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు. చాలా పెన్షన్ సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్నాయి. అయితే పార్లమెంట్ కమిటీ సిఫార్సు అయితే కనుక అరవై ఐదు సంవత్సరాలు దాటిన వారందరికీ కూడా ఐదు శాతం అదనంగా, డెబ్బై ఏళ్ళ వయసులో పది శాతం అదనంగా, డెబ్బై ఐదు సంవత్సరాల్లో పదిహేను శాతం అదనంగా, ఇక ఎనభై ఏళ్ళ వయసులో ఎప్పటిలాగే ఇరవై శాతం అదనంగా ఇవ్వాలని అయితే కోరుతున్నారు. అయితే అరవై ఐదు సంవత్సరాల వయసు నుండి ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి పెన్షన్ పెంచాలని చాలా పెన్షన్ సంఘాలు అయితే ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాయి. మరి కొత్త నియమం ఎప్పుడు అమల్లోకి వస్తుందంటే ప్రస్తుతం పరిశీలనలో ఉన్న ఈ సిఫార్సుకు త్వరలో కేంద్ర ప్రభుత్వం నుంచి ఆమోదం లభించే అవకాశం కూడా ఉన్నట్లుగా చెప్తున్నారు. దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తే వెంటనే మీకు తెలియచేయడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.